ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం రెండవ వచనం. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం రెండవ వచనం. నేను నూతనమైన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూచితిని అంటున్నాడు. యోహాను చెబుతున్నాడు, అరే అది అలంకరింపబడింది. ఒక పెండ్లి కుమార్తె తన భర్త కొరకు ఎలాగైతే అలంకరింపబడిద్దో, సంపూర్ణంగా అలంకరింపబడిద్దో, ఆ నూతనమైన యెరూషలేం పట్టణం అలంకరింపబడింది. ఇక దానికి చేయాల్సిన డెకరేషన్ ఏమి లేదు, ఇక దానికి కట్టాల్సింది ఏమి లేదు, చేయాల్సిన డెకరేషన్ ఏమి లేదు. మొత్తం పట్టణం మొత్తం రెడీ అయిపోయింది. అది పరలోకం నుండి భూమి మీదకి దిగి వస్తుంది. ఇప్పుడు పరలోకంలో ఉన్నోళ్ళు ఏమన్నా ఏమంటున్నారంటే మేము అందులోకి వెళ్తాం, మేము అందులోకి వెళ్తాం అని అంటే దేవుడు మాత్రం ఒప్పుకోవట్లా, దేవదూతలు ఒప్పుకోవట్లా. ఇప్పుడు సమస్య ఏంటి అని అంటే భూమి శాశ్వతం కాదు. అంటే శాశ్వతం కాదు అని అంటే భూమి ఉంటుంది, భూమి ఎల్లకాలం ఉంటుంది, ఎందుకంటే దేవుడు ఉంచుతాడు. కానీ భూమి మీద మనిషి శాశ్వతం కాదు కదా. ఇప్పుడు మీరు శాశ్వతంగా ఉన్నారనుకోండి, మీ ఇంట్లో మీరే ఉంటారు. వంద సంవత్సరాలైనా, రెండు వందల సంవత్సరాలైనా, మూడు వందల సంవత్సరాలైనా మీ ఇల్లు మీకే ఉంటుంది. ఎందుకంటే మీరు శాశ్వతంగా బతికితే, అస్సలు మరణం లేకుండా ఉంటే మీ ఇల్లు, మీరు సంపాదించుకున్న ఆస్తి మీరే అనుభవిస్తారు, మీ ఇంట్లో మీరే ఉంటారు. కానీ ప్రాబ్లం ఏమవుతుంది అని అంటే మనిషి ఎక్కువ కాలం భూమి మీద బతకట్లా. ఒక వంద సంవత్సరాలు, రెండు వందల సంవత్సరాలు మనిషి బతుకుతున్నాడు, చచ్చిపోతున్నాడు. చచ్చిపోయిన మూడో రోజు ఆ శరీరం కూలిపోతుంది, తీసుకెళ్ళి బయటపడేస్తున్నారు, అది మట్టి అయిపోతుంది. దాని లోపల ఉన్న ఆత్మ రక్షణ పొందితే దేవుని దగ్గరికి వెళ్తుంది, రక్షణ లేకపోతే నరకంలోకి వెళ్తుంది. నరకంలోకి వెళ్తే అసలు ప్రాబ్లమే లేదు. ఆ పట్టణం చూడడం, ఆ పట్టణంలోకి వెళ్ళడో, ఆ ఆశలు ఉండవు కాబట్టి నరకంలో కాలుతా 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 ఉంటాడు. వాడి స్టోరీ వేరే. కానీ ఇప్పుడు ప్రాబ్లం వల్ల ఏమొస్తుందంటే ఈ భూమి మీద ఎవరైతే రక్షణ పొంది చచ్చిపోతున్నాడో వాడి శరీరం మట్టి అయిపోతుంది, వాడి ఆత్మ పరలోకానికి వెళ్తుంది. వాడి ప్రాబ్లం ఏంటంటే పరలోకం చాలా బాగుంది, పరలోకంలో పరదైసు అనేది ఇంకా బాగుండిద్ది, బాగానే ఉంటుంది, అంతా బాగుంటుంది. కానీ ఆ పరలోకంలో దేవుడు కట్టుకున్న పట్టణాన్ని వాళ్ళు కళ్ళు తెరిచి దాన్ని చూస్తూ ఉండినప్పుడు వీళ్ళందరికీ ఏమనిపిస్తుంది అంటే ఆ పట్టణంలోకి వెళ్ళాలి, పట్టణంలోకి వెళ్ళాలి, పట్టణంలోకి వెళ్ళాలి అని అనుకుంటున్నారు. దేవుడేమో మీరు వెళ్తానికి వీల్లేదు, మీరు వెళ్తానికి వీల్లేదు, మీరు వెళ్తానికి వీల్లేదు అంటున్నారు. వీళ్ళేమో వెళ్తామంటారు. గేట్లేమో ఓపెన్ చేసి ఉన్నాయి, గేట్ దగ్గర దేవదూతలు అంటున్నారు. వీళ్ళు గేట్ దాకా వెళ్తున్నారు, వెనక్కి వస్తున్నారు. గేట్ లోపలికి వెళ్ళట్లా, పట్టణం లోపలికి వెళ్ళట్లా.
వీళ్ళు అడగాలి, దేవుణ్ణి అడగాలి. ఏమని అడగాలి? నాయనా, నువ్వు మమ్మల్ని ఎంతో ప్రేమిస్తున్నావు, మా కోసం అంతా ఇచ్చేసావు, ఏదైనా మా కోసం ఇయ్యటానికి ఇష్టపడుతున్నావు, మమ్మల్ని ఎందుకు ఆ పట్టణంలోకి ప్రవేశింపనీట్లా, మమ్మల్ని ఎందుకు ఆ పట్టణంలోకి వెళ్ళనీట్లా అని వీళ్ళు అడగాలి. నూతనమైన యెరూషలేము పట్టణంలోకి మమ్మల్ని ఎందుకు వెళ్ళనీయట్లేదు? హేబేలు అడగాలి, హానోకు అడగాలి, నోవాహు అడగాలి, అబ్రహాం అడగాలి, ఇస్సాకు అడగాలి, యాకోబు అడగాలి, యెఫ్తా అడగాలి, గిద్యోను అడగాలి, యెహోషువ అడగాలి, దావీదు అడగాలి, ఏలియా అడగాలి, ఎలీషా అడగాలి, పాత నిబంధన భక్తులందరూ అడగాలి. ఇప్పుడు ఎవరైతే రక్షణ పొంది చనిపోయారో, మొన్న రీసెంట్గా వెళ్ళిన వాళ్ళు కూడా, వాళ్ళు కూడా పరలోకంలోకి వెళ్ళి ఆ పట్టణం గురించి అడగాలి. మమ్మల్ని ఎందుకు మమ్మల్ని ఎందుకు పట్టణంలోకి వెళ్ళనీయట్లేదు ప్రభా, మమ్మల్ని ఎందుకు పట్టణంలోకి వెళ్ళనీయట్లేదు అని. అప్పుడు దేవుడు ఏం చెబుతాడో తెలుసా? ఒక అద్భుతమైన సమాధానం ఉందండి. దేవుడు ఏం చెబుతాడు అని అంటే, మీరు సంపూర్ణులు అవ్వాలి, మీరు సంపూర్ణులు అయితేనే పట్టణంలోకి అడుగు పెడతారు, మీరు సంపూర్ణులు కాదు అని అంటున్నాడు దేవుడు. సంపూర్ణులు అంటే ఏంటి? వాళ్ళు మాత్రమే కాదు, వాళ్ళతో పాటు ఇంకొంతమంది యాడ్ అవ్వాలి. మరి రోజు ఎవరో ఒకళ్ళు ఈ భూమి మీద క్రైస్తవులు, యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు, పాప క్షమాపణ పొందిన వాళ్ళు చచ్చిపోతున్నారు, అందరు వెళ్తున్నారు, పాపులేషన్ పెరిగిపోతుంది పరలోకంలో. మరి వాళ్ళందరూ వెళ్ళి అయ్యా మేము సంపూర్ణులం అయిపోయాం అని అనొచ్చు కదా. దేవుడు ఏం చెప్పాడో తెలుసా? మీరు సంపూర్ణులు అవ్వాలంటే ఒక పని జరగాలి అన్నాడు. సంపూర్ణులు అవ్వాలంటే ఏం చెయ్యాలి? హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం, హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం నేను చదువుతున్నాను చూడండి. వీరందరూ తమ విశ్వాసము ద్వారా సాక్ష్యము పొందిన వారైనను మనము లేకుండా సంపూర్ణులు కాకుండా నిమిత్తము దేవుడు మన కొరకు మరి శ్రేష్టమైన దానిని ముందుగా సిద్ధపరిచిన గనుక వీరు వాగ్దాన ఫలము అనుభవింపలేదు అని రాయబడింది. దేవుని బిడ్డ, ఈ ఈ వచనం యొక్క అర్థం మీకు అర్థమవుతుందా? దేవుడు అంట దేవుడు అంటున్నాడు, మనము లేకుండా వాళ్ళు సంపూర్ణులు కాదు అని చెబుతున్నాడు. వాళ్ళందరూ పరలోకంలోకి వెళ్ళారు, మనకంటే ముందు చచ్చిపోయి వాళ్ళ ఆత్మలు పరలోకం వెళ్ళిపోయి పరలోకంలో దేవుణ్ణి చూస్తున్నారు, పరలోకంలో మరి పరదైసుని చూస్తున్నారు, పరలోకంలో అన్నీ చూస్తున్నారు. కానీ పట్టణంలోకి వాళ్ళు అడుగు పెట్టట్లా. దేవుడు వాళ్ళని ఎందుకు పోనీయట్లేదంటే, అరే భూమి మీద వాళ్ళు ఉన్నారు అంటే మనం, వాళ్ళు వచ్చిన తర్వాత మీరు సంపూర్ణులు అవుతారు. వాళ్ళు మీరు కలిస్తేనే సంపూర్ణులు అవుతారు. అప్పటి వరకు ఏ ఒక్క వ్యక్తి ఆ నూతన యెరూషలేం పట్టణంలో కాలు పెడతానికి వీల్లేదని చెప్పారు. ఇప్పుడు ప్రాబ్లం ఏమైందంటే, మనకంటే ముందు వెళ్ళిన హేబేలు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, హానోకు, నోవాహు, మనకంటే ముందెళ్ళిన దావీదు, ఏలియా, ఎలీషా, గిద్యోను, యెఫ్తా, యెహోషువ, పాత నిబంధన భక్తులందరూ ఇప్పుడు ఈ కాలంలో యేసు ప్రభుని నమ్ముకుని చనిపోయిన వాళ్ళందరూ అందరూ పరలోకంలో పరదైసులో అందరూ వెయిట్ చేస్తున్నారు. ఎవరి కోసం వెయిట్ చేస్తున్నారు? వాళ్ళు ఏమో కొంచెం సేపు ఏమో నూతనమైన యెరూషలేం పట్టణం వైపు తిరుగుతున్నారు, కొంతసేపు ఏమో భూమి మీద చూస్తున్నారు. <laughs> భూమి మీద ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు? మనం. మనం లేకుండా వాళ్ళు పరలోకంలో నూతనమైన యెరూషలేం పట్టణంలో వాళ్ళు కాళ్ళు పెట్టరు కాబట్టి మన కోసం వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు మనం వెళ్ళాలి. మనందరం ఇక్కడి నుంచి భూమి మీద నుండి లేచి ఆకాశ మహాకాశాలు దాటుకుని పరలోకం వెళ్తే అప్పుడు దేవుడు వాళ్ళని మనల్ని కలిపి అప్పుడు వాళ్ళని అలౌ చేస్తాడు దేవుడు ఆ నూతనమైన యెరూషలేం పట్టణంలోకి. అందరూ వచ్చిన తర్వాతే దేవుడు దాంట్లోకి అలౌ చేస్తాడు. ఇప్పుడు మనమేమో ఇక్కడున్నాం, వాళ్ళేమో అక్కడున్నారు. వాళ్ళు మనకంటే ముందు చచ్చిపోయి పరలోకంలోకి వెళ్ళిపోయి పట్టణంలోకి వెళ్ళకుండా అక్కడ వెయిట్ చేస్తున్నారు. మనం భూమి మీద ఉన్నాం. మీరేం చేస్తున్నారు? <laughs> మీకు ఒక విషయం తెలుసా? మీకోసం మీకోసం పరలోకంలో అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, దావీదు, ఏలియా, ఎలీషా, ఈ పాత నిబంధన భక్తులందరూ మీకోసం అక్కడ వెయిట్ చేస్తున్నారు. మీకోసం అంటే నా కోసం కూడా, మన కోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు ఎందుకు వెయిట్ చేస్తున్నారంటే ఆ పట్టణంలో వాళ్ళు కాలు పెట్టాలంటే మనం ఉండాలి. మనం ఉంటేనే దేవుడు మనందరినీ కలిపి ఆ పట్టణంలోకి తీసుకెళ్తారు. మనం ఎప్పుడు వెళ్తాం? మనం ఎప్పుడు వెళ్తామో తెలుసా? మనంతట మనం వెళ్ళలేం. మనంతట మనం రెక్కలు కట్టుకుని ఇలా ఎగురుకుంటూ ఆకాశంలోకి వెళ్ళలేం. ఆ యెరూషలేం పట్టణం దగ్గరికి వెళ్ళలేం. మనల్ని ఎవరో ఒకళ్ళు తీసుకెళ్ళాలి. మనల్ని ఎవరు తీసుకెళ్తారు? యేసు ప్రభు చెప్పారు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం రెండో వచనంలో, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు. యేసు ప్రభు చెప్పారు, లేని ఎడల మీతో చెప్పుదును, మీ కొరకు స్థలము సిద్ధపరచ వెళుచున్నా. నేను స్థలం సిద్ధపరిచిన తర్వాత నేను మరలా వస్తా, నేనుండే స్థలంలో మీరు ఉండేటట్లు నేను మిమ్మల్ని తీసుకుని వెళ్తా. యేసు ప్రభు చెప్పారు అన్నమాట. ఇప్పుడు మనం ఎవరి కోసం ఎదురు చూడాలో తెలుసా? యేసు ప్రభు కోసం ఎదురు చూడాలి. పరలోకంలో ఉన్న భక్తులందరూ ఎప్పుడు యేసు ప్రభు భూమి మీదకి వెళ్తారు, ఎప్పుడు సంఘాన్ని పైకి తీసుకొస్తారు పైకి తీసుకొస్తారని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. భూమి మీద ఉన్న మనము యేసు ప్రభు ఎప్పుడు వస్తాడు, మనల్ని ఎప్పుడు పరలోకం తీసుకెళ్తాడు అని ఎదురు చూడట్లా. ఇప్పుడు నేను ఎవరినైనా నేను మీకోసం ఒక మూడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాను, మీ ప్రేయర్ రిక్వెస్ట్లు నాకు రాసి పంపండి అన్నాను అనుకోండి, మీరందరూ మీ ప్రేయర్ రిక్వెస్ట్లు నాకు రాసి పంపుతారు. ఆ ప్రేయర్ రిక్వెస్ట్లు అన్నీ చదివాను అనుకోండి, ఆ ప్రేయర్ రిక్వెస్ట్లో ఏముంటుందో తెలుసా? మా పిల్లోడికి ఉద్యోగం రాలేదు, నాకు పెళ్ళి అవ్వట్లేదు, మాకు పిల్లలు పుట్టట్లేదు, మాకు ఈ వ్యాధి ఉంది స్వస్థత రావాలి, మాకు అప్పులు ఉన్నాయి, మా పిల్లలు మా మాట వింటలేదు, మా కోడలు మా మాట వింటలేదు, ఇవే ఉంటాయి. మీరు లక్ష ఉత్తరాలు ముందు వేసుకుని చదవండి. క్రైస్తవుల యొక్క ప్రార్థన అవసరతలు ఒక లక్ష మంది ప్రార్థన అవసరతలు ముందు పెట్టుకుని చూడండి, అయ్యే ఉంటాయి. కానీ ఏ ఒక్కడు కూడా అయ్యా నేను యేసు ప్రభు కోసం ఎదురు చూస్తున్నా, ఆయన ఎప్పుడు వస్తాడు అది తెలుసుకోవాలని ఉంది అని ఏ ఒక్క వ్యక్తి ఆ లెటర్లో కానీ ఆ ప్రేయర్ రిక్వెస్ట్లో కానీ రాయరు. <laughs> అది నిజం. అది ఇప్పుడు మీకు మీరు ఆలోచించుకోండి. లైవ్లో ఇప్పుడు నేను ప్రార్థన చేస్తా, మీరు ఏది అడిగితే అది జరిగిద్ది అని చెప్పిన తర్వాత మీరు ఏది అడగమంటే ఏది అడుగుతారు అడగండి అని అంటే మీరు ఏం అడుగుతారు? వెంటనే మీ నోట్లో నుంచి అయ్యే వస్తాయి. స్వస్థత కావాలి, అప్పులు తీరాలి, పెళ్ళి అవ్వాలి, పిల్లలు పుట్టాలి, వాళ్ళ పెళ్ళిళ్ళు అవ్వాలి, వాళ్ళ కుటుంబాలు బాగుండాలి, ఇంతే. ఇంకెంతకంటే ఏముంటాయి? పెద్ద కోరికలు ఏముండవు మీకు. అయితే పరలోకం మొత్తం, పరలోకం వెళ్ళిన భక్తులందరూ పరలోకం నుండి మిమ్మల్ని చూస్తున్నారు, వీళ్ళు ఎప్పుడు వస్తారు, వీళ్ళు ఎప్పుడు వస్తారు, వీళ్ళు ఎప్పుడు వస్తారని. భూమి మీద ఉన్న మీకు అసలు ఆ జ్ఞానమే లేదు. మీకు ఒక విషయం చెప్పమంటారా? మీలో చాలామందికి ఆ విషయం కూడా తెలియదు. పరలోకంలో యెరూషలేం అనే ఒక పట్టణం ఉంది, ఆ పట్టణంలోకి మనం ప్రవేశించాలి, మన కోసం పరలోకంలో ఉన్న భక్తులందరూ వెయిట్ చేస్తున్నారు, దేవుడు వాళ్ళందరిని ఆపాడు, మనం దేవునికి చాలా విలువైన వాళ్ళమే, మనం ఆ పట్టణంలోకి వెళ్ళాలి అని ఆ విషయం మీకు కూడా తెలియదు. ఎందుకు తెలియదో తెలుసా? దానికి రెండు కారణాలు ఉన్నాయి. మొదటి కారణము, మీరు వాక్యం చదవరు. ఒకవేళ చదివినా అది అర్థం కాదు. ఇది మొదటి కారణం. రెండవ కారణం ఏంటంటే, నాలాంటోడు వాక్యం చదవట్లా. చాలామంది ఏం చేస్తున్నారంటే నిద్రపోతున్నారు, వాక్యాన్ని వాక్యంగా ప్రకటించట్లా. అదొక పెద్ద కారణం. ఈరోజు వాక్యం చదివే వాళ్ళు లేరు, దాన్ని సరిగ్గా ప్రకటించే వాళ్ళు లేరు, పరలోక సంబంధమైన విషయాలు బయలుపరిచే వాళ్ళు లేరు. ఇప్పుడు ఆ పరలోక సంబంధమైన విషయాలు ఎవరన్నా చెబుతున్నారనుకోండి, అది వినటానికి మీకు మనసు కూడా ఉండదు.
చాలామంది నిర్లక్ష్యంతో ఉంటున్నారు. ఆ నిర్లక్ష్యాన్ని బట్టి ఈరోజు ఈ వాక్యము ప్రబలి వెళ్ళట్లేదు. దేవుని బిడ్డ, దేవుడు ఆలస్యం చేస్తున్నాడు. ఎందుకో తెలుసా? అందరి విషయాలు తెలుసుకోవాలి. నీకు ఈ విషయం తెలియందే పరలోకం వెళ్తావు అనే విషయం కూడా నీకు తెలియకపోతే పరలోకం వెళ్ళవు. దేవుని రాజ్య సంబంధమైన విషయాలు మీకు తెలియాలి. దానికోసం మీరు వాక్యాన్ని చదవాలి, దానికోసం ధ్యానం చేయాలి, దానికోసం వినాలి, వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని ధ్యానం చేయాలి. దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాం. ఈరోజు నీ హృదయాన్ని దేవునికి అప్పగించు. దేవుడు నీ కోసం తన రాజ్యాన్ని సిద్ధపరిచాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.